హాయ్ హలో అండి. మనం రెగ్యులర్గా ఇడ్లీ, దోశ, ఉప్మా వీటన్నిటిలో కూడా కోకోనట్ చట్నీ, కొబ్బరి చట్నీ చేసుకుంటాం కదండి. పెసరట్లోకి అయితే బాగుండే ఈ అల్లం పచ్చడి ఇడ్లీ, దోశ, ఉప్మా అన్నిట్లో కూడా, అదర్ స్నాక్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అదిగాక జింజర్ చాలా, అల్లం చాలా మంచిది కదండి. ఈజీగా చేసుకునే విధానం నేను చూపిస్తున్నాను. ఇందుకోసం వంద గ్రాములు నేను పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్య కట్ చేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఈ పచ్చడి స్వీట్ అండ్ హాట్ చట్నీ అండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులో మనం షుగర్ కానీ బెల్లం కానీ వేసుకుంటాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు సెమీ ఫ్రై అనమాట, అంటే మరీ ఎర్రగా వేయించక్కర్లేదు. అవి వేయించినవి తీసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక గుప్పెడు అనమాట శనగపప్పు తీసుకుంటున్నా. పచ్చి శనగపప్పు తీసుకొని అవి కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఈ పచ్చి శనగపప్పుతో పాటు ఒక రెండు స్పూన్లు మినపప్పు, మినపగుళ్ళు వేసానండి. మినపగుళ్ళు కూడా వేసి కొంచెం సేపు వేయించాలి. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ముందుగా చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టానండి. చింతపండే మెయిన్ ఇంగ్రీడియంట్ దీనికి. అల్లం పచ్చడికి అల్లము, చింతపండు, బెల్లం కానీ పంచదార కానీ, ఒక స్పూన్ వరకు ఆవాలు కూడా వేసి వేయిస్తున్నాను. కొంచెం దోరగా వేగితే సరిపోతాయి. ఇప్పుడు వీటిల్లో అల్లం ముక్కలు కట్ చేసి పొట్టు తీసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఒక రెండించుల వరకు అల్లం ముక్కలు తీసుకున్నానండి. మరి అల్లం ఎక్కువైనా కొంచెం చేదు అనిపిస్తుంది, అందుకని నేను ఒక టూ ఇంచెస్, సుమారుగా టూ ఇంచెస్ అల్లం ముక్కలు తీసి కట్ చేసి వేశాను. అవి కొంచెం వేగక్కర్లేదండి, జస్ట్ అట్లా ఆయిల్లో ఉంటే సరిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఆ పచ్చిమిరపకాయలు ఉన్న బౌల్లోకే షిఫ్ట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కొబ్బరి చట్నీతో పాటు ఈ చట్నీ కూడా ఉందనుకోండి, చాలా చాలా బాగుంటుంది. అందులో పెసరట్లోకి ఇది అల్లం పచ్చడి పెసరట్టు కాంబినేషన్ కదా. హోటల్స్లో కూడా కొంచెం కొంచెమే ఇస్తారు ఈ చట్నీ అడిగితే, ఎందుకంటే ఈ చట్నీ అస్సలు ఒదుగవ్వదనమాట. ఇప్పుడు ఇందులో నేను వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండు నీళ్ళతో సహా వేశాను కడాయిలో. ఆ కడాయిలో కొంచెంసేపు ఉడికితే బాగుంటుంది చింతపండు కూడా. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు కూడా వేసి ఉడకబెడుతున్నాను. ఒక రెండు నిమిషాలు అట్లా వేడి చేస్తే సరిపోతుంది. అంటే మనం పచ్చళ్ళు వేరే నీళ్లు పోయకుండా వీటితోటే సరిపోతుందండి. కొంచెం పసుపు, వేసేసి ఇంకా దీన్ని కూడా ఉడికిపోయాక మిక్సీ జార్లోకి తీసుకుంటాను. ఇప్పుడు వేయించిన పచ్చిమిర్చి పప్పులన్నీ కూడా అల్లం ముక్కలు అన్నీ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. అలాగే చింతపండు కూడా, ఉడికించిన చింతపండు కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకుంటాను. ఇప్పుడు దీనికోసం మనం తాలింపు కూడా, దీనిలో నేను టేస్ట్కి సరిపడా పంచదార వేస్తున్నానండి. బెల్లం లేదు నా దగ్గర, లేదంటే బెల్లం వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను ప్రస్తుతం అయితే పంచదార వేస్తున్నాను. మూడు స్పూన్లు వేసాను. మళ్ళీ ఒక చిన్న కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ మస్టర్డ్ సీడ్స్ ఆవాలు, తర్వాత మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి తాలింపు పెట్టుకుంటున్నాను. ఈ తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు దీనిలో కొంచెం ఇంగువ అండి, కొద్దిగా ఇంగు వేస్తే కూడా బాగుంటుందన్నమాట ఈ అల్లం పచ్చడిలో. ఈ అల్లం పచ్చడి మీరు ఓపిగ్గా చేసి పెట్టుకుంటే ఎక్కువ క్వాంటిటీ పది రోజులైనా పాడవకుండా ఉంటుందండి ఫ్రిడ్జ్లో. ఎందుకంటే మనం చింతపండు కూడా ఉడికించాం కదా, ఇది అసలు పాడవదు. మిగిలినవన్నీ ఏమో వేయించాం కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నానండి. కామెంట్స్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. అల్లం పచ్చడి టేస్ట్ అదిరిపోద్దండి. మీరు చేసి పెట్టుకుంటే దోశలోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి తడుముకోకుండా ఈ పచ్చడి వేసేసుకోవచ్చు. ఉంటానండి, మరో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. బాయ్, మీ కపిల.